చెప్పురా.
అరే ఒకసారి రూమ్కి రారా, నీతో కొంచెం మాట్లాడాలి.
ఎందుకు, ఏమైందిరా?
నువ్వు ముందు రారా చెప్తా.
సరే వస్తున్నావు.
అదేంది నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పి తాళం వేసుకుని పోయిండు. బ్రో, ప్రతాప్ లేడా?
ప్రతాప్ రూమ్లోనే ఉన్నాడు.
లేడు బ్రో, లాకేష్ ఉంది.
ప్రతాప్ రూమ్లోనే ఉన్నాడు.
లేడు బ్రో, లాకేష్ ఉంది. రూమ్లో లేడు బ్రో. డోర్ ఓపెన్ ఉంది ఏంది? ఇప్పటిదాకా తాళం వేసి ఉండే. అక్కడ ఉన్నావారా?
తొందరగా రారా బాబు, వెళ్ళాలి నేను. అవును కానీ ఏదో మాట్లాడాలన్నావు కదరా. ఏమైందిరా మాట్లాడవు? రేయ్ వినబడుతుందా? సౌండ్ చేయడం చూడు. అసలు ఉన్నవారా లోపల నువ్వు? రేయ్ వీడు ఇక్కడ కూడా లేడు.
ఇందాక వీడు లేడు కదా, మళ్ళీ ఇప్పుడు పడుకొని ఉండు. ప్రతాప్, అరే ప్రతాప్,
అదేంట్రా నువ్వు అక్కడిక్కడ ఉంటూ టెన్షన్ పెడుతున్నావు? రే ప్రతాప్, లైట్ వేసుకొని పడుకోవచ్చు కదరా.
ఏమైందిరా నీకు? రే లేగురా, అప్పుడే పడుకున్నావేంట్రా?
ఎవరిని లేపుతున్నావు?
ఎవరిని బ్రో? ప్రతాప్ని.
ఇంట్లో ఎవ్వరూ లేరు.
ప్రతాప్ ఉన్నాడు బ్రో.
ఇంట్లో ఎవ్వరూ లేరు.
ఏం మాట్లాడుతున్నావు బ్రో? ఇదేంది ప్రతాప్? బ్రో ఏంటి? అసలు ఏం జరుగుతుంది ఈడ? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? వాడేమో ఫోన్ చేసి రమ్మన్నాడు, వస్తానేమో ఇక్కడ అంతా ఏమో జరుగుతుంది. వాడికి ఏమో దయ్యం పట్టిందా లేదా? ఇది నా భ్రమ.
ఆ?
వద్దు వద్దు.
ఏమైందిరా?
నువ్వు లోపల.
నేను లోపల?
నువ్వు
అసలు ఏం మాట్లాడుతున్నావు? నేను లోపలేంటి?
దయ్యం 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 నువ్వు.
దయ్యమా? అరే నేను సాయంత్రం రమేష్ గారి ఇంటికి పోయి ఇప్పుడు వస్తున్నారు రూమ్కి.
కా కా పైన
మితి మీద.
దయ్యం దయ్యం
అరే అసలు ఇక్కడ ఎందుకు కూర్చున్నారా? లోపలికి పోదా.
వద్దు వద్దు వద్దు.
ఇందా. అరే లోపల ఏం లేదురా. అరే ఎవరైనా చూసి గలీజుకుంటుంది, రారా లే.
దయ్యం వద్దు
అరే అసలు ఏమైందిరా నీకు, లేరా లే.
వద్దు వద్దు.
అరే నన్ను లాగుతావేంట్రా నువ్వు, రారా లోపలికి రా. అరే లోపల ఏం లేదురా, ఎందుకు భయపడుతున్నావు అసలు? అరే లోపల ఏం లేదని చెప్తున్నా కదా, నువ్వు భయపడకు రా చెప్తా. అరే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా నాకు తెలియదురా ఏముందో ఏం లేదో? అసలు ఏం లేదు నేను చెప్తున్నా కదా, కావాలంటే నేను చూపిస్తా. ఎన్నేళ్ళ నుంచి ఉన్నా నాకు తెలియదా? చూడు ఏమనందే చూడు, ఊరికే భయపడతావు. చూడు ఎంత ఖాళీగా ఉందో చూసావా? ఊరికే భయపడతావు పిచ్చోళ్ళ లెక్క.
కాదురా, ఇందాక నువ్వు పడుకుని ఉన్నావురా.
నేను పనుకున్నాడు కాదు, నువ్వు వచ్చి పడుకుని కలగన్నట్టున్నావు.
మళ్ళీ మీద నువ్వు.
అరే నువ్వు రే సంపత్ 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 సంపత్, ఏం జరుగుతుంది?